RCG NEWS A.P కి స్వాగతం.
సహాయం కోసం చాలా మంది చాలా చేస్తారు. మా అసోసియేషన్ నుంచి మనం కూడా మెడికల్ కిట్స్ చాలా పంచాము. మళ్ళీ తర్వాత మన ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, మనం కూడా చేయాలని మన మెడికల్ అసోసియేషన్ నుంచి 50,000 చెక్ ఇస్తున్నాము. మన మెడికల్ అసోసియేషన్ తరఫున ఇస్తున్నాము. ఒక చిన్న రిక్వెస్ట్ ఎమ్మెల్యే గారికి, కొంచెం లేట్ అయింది ఏమనుకోకండి. తర్వాత ఇంకొక రిక్వెస్ట్, మన హాస్పిటల్స్ కమిటీ ఉంది కదా సార్, హాస్పిటల్స్ కమిటీ ఏమన్నా, ఎందుకంటే ఫీల్డ్ తెలిసి ఉంటుంది కాబట్టి మీరు ఏం చెప్తే మమ్మల్ని చెప్తే మేము హెల్ప్ చేస్తాం, సర్వీస్ చేస్తాం అనుకుంటున్నాం. Thank you.
నేను చెక్ ఇచ్చినాను. వరదలు అయిపోయి ఎన్ని రోజులు అయింది కదా, 2 నెలలు అయిపోయింది. నేను అందరినీ అడిగితే ఫస్ట్ 10 రోజుల్లో కొన్ని చెక్కులు వచ్చినాయి. తర్వాత అందరూ నాకు మా పిఏ ఫోన్ చేసి, మా తెలిసిన ఫోన్ చేసి, సార్ మేము వచ్చే వారం ఇస్తాం, తర్వాత ఇస్తాం, ఇస్తాం, అట్లా అట్లా అడిగి 2 నెలలు గడిచిపోయింది. ఇంత లోపల సోషల్ మీడియాలో ప్రచారం చేశారు నా మీద, డాక్టర్ పార్థసారథి మొత్తం డబ్బులు కలెక్ట్ చేసి బ్యాంకులో వేసుకున్నాడు. దీని మీద రాసి ఉంటుంది, సీఎం రిలీఫ్ ఫండ్ అని రాసి ఉంటుంది కదా. ఎవడి అకౌంట్ లో వేయలేదు, ఇది. ఎంత చేసినా అది సీఎం అకౌంట్ లో పోవాలి తప్ప ఇంకెవడి అకౌంట్ లో వేసుకోలేదు. సోషల్ మీడియాలో ఎవరో అమాయకులు పాపం ఏదో నా మీద ఏదో ఏమి దొరకట్లేదు రాయడానికి, ఏదో రాయాలని వాళ్ళు అప్పుడు తీసుకున్న చెక్కులన్నీ ఏమైనాయి, ఇప్పటిదాకా సీఎంకి ఇవ్వలేదు, అప్పుడు తీసుకున్నటువంటి డబ్బులన్నీ ఏమైనాయి, సీఎంకి చేరలేదు, ఎక్కడ పోయినాయి ఆ డబ్బులని సోషల్ మీడియాలో వింత ప్రచారం చేశారు. నేను గట్టిగా నవ్వుకున్నాను. మొన్న అంతా అయిపోయిన తర్వాత ఇంక సార్లే అని మొత్తం తీసుకెళ్లి 16,33,000 రూపాయలు చెక్కులన్నీ తీసుకెళ్లి మొన్న సీఎం గారికి ఇచ్చాను. మీరు చూశారు కదా ఫోటోలన్నీ. ఇంక మళ్ళీ ఇప్పుడు వాళ్ళందరూ ఏమంటారు, నన్ను నా మీద ఆరోపణలు చేసిన వాళ్ళంతా ఎలా ఆవిడ 2 నెలలు ఓపిక పట్టలేకపోయినాను. ఎందుకంటే నేను క్లీన్ చిట్, నేను తెల్ల కాగితం లాంటి వాడిని. నేను డబ్బుల కోసం రాలేదు రాజకీయాల్లోకి, డబ్బుల మీద యావలేదు. నేను దేవుడు నాకు తగినంతగా ఇచ్చినాడు, నా కుటుంబానికి కావాల్సినంత ఇచ్చినాడు. అవన్నీ వదిలిపెట్టి, వ్యాపారాలన్నీ వదిలిపెట్టి మీకు సేవ చేయడానికి వచ్చాను. నాకు డబ్బులు కావాలంటే ఎమ్మెల్యే కానక్కర్లేదు, డబ్బులు కావాలంటే ఇవన్నీ వదిలిపెట్టి నా వ్యాపారంలో ఉంటే చాలు. నేను ఇంతకంటే 10 రెట్లు బ్రహ్మాండంగా సంపాదించి బాగుండగలుగుతాను. ఏదేమైనప్పటికీ కూడా నాకు ప్రచారం చేసిన వాళ్ళ మీద కోపం లేదు, కానీ రాజకీయాల్లో బురద జల్లే వాళ్ళు ఎక్కువ ఉంటారు అని మీకు సరదాగా మీతో షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా మళ్ళీ సీఎంకి ఇస్తానమ్మా, ఇవన్నీ నా జేబులో పెట్టుకోను అని చెప్తున్నా సరదా.